ఇంతకుముందు వర్మ గారి టాపిక్ కూడా తీశారు కాబట్టి శివ టాపిక్ దాంట్లోంచి మీరు కొన్ని రోజులు తొలగించబడ్డారు. అది అది ఎంతవరకు నిజం? అది
స్క్రిప్ట్ రాసేసాను. అతను ఫస్ట్ స్క్రిప్ట్ రాసి ఇచ్చాను. కృష్ణవంశీ అప్పుడు అసిస్టెంట్ నాకు. నా అంటే అతనికి అసిస్టెంట్, నా స్క్రిప్ట్ ఎవడైతే డైరెక్టర్కి అసిస్టెంటో అందులో ఒకడిని రైటర్ దగ్గరికి పంపుతారు, నువ్వు ఆ స్క్రిప్ట్ రాయించుకురా అని. కృష్ణవంశీ విపరీతంగా ఎంజాయ్ చేశాడు, భలే విపరీతమైన జోకులు. కాలేజ్ కదా, సెటైర్లు అవి ఇవి వేసా, తీసుకెళ్ళి రీడింగ్ ఇచ్చా. వర్మ స్క్రిప్ట్ మొత్తం విని, ఏంటి ఇన్ని జోకులు ఉన్నాయి అన్నాడు. మరి కాలేజీ అట్మాస్ఫియర్లో జోకులు ఉంటాయి, ఒక్క జోక్ కూడా ఉండడానికి వీల్లేదు. ఉండకుండా వద్దు జోకు, జోకు అనేది ఉండదు ఆ సినిమాలో. Bharani, what I what I told and what that you have written sir, you have given me the basic, I have developed. No, I don't want a single joke. ఇది ఆడే సినిమానే, గొప్ప సినిమా. అది మొత్తం తీసేసి మామూలుగా కృష్ణవంశీ ఏంటన్నా ఇంకా ఇంక సినిమా ఏముంటుంది. ఇక ఆ సినిమా యూనిట్ అంతా యూనిట్ అంతా గోపాలరెడ్డి గారితో సహా వచ్చి ఇట్లా ఒక్కడే నమ్మాడు వర్మని నాగార్జున, ఎక్కడ ఎవరికి నమ్మకం లేదు.
ఓకే.
సరే రాసేసి అయిపోయింది. ఈ రాసిన స్క్రిప్ట్ని నేను అప్పుడు మెడ్రాస్లో ఉంటున్నాను, చెన్నై.
ఓకే.
పొద్దున్న సడన్గా నాకు మార్నింగ్ ఫ్లైట్కి రమ్మాలి. నేను యాక్చువల్గా స్క్రిప్ట్ అంతా అయిపోయి రీరైట్ చేసి ఆయన కావాల్సినట్టు అది ఆయన చేతికి ఇచ్చి వెళ్ళాలి. ఈలోగా నాకు మార్నింగ్ ఫ్లైట్కి రమ్మన్నారు. కమ్యూనికేషన్ అప్పుడు సెల్లు గొడవ కాదు కదా, ఫోన్లు. నేను నా మిత్రుడు ఒకడున్నాడు, సివిఎల్ నరసింహారావు అని నటుడు, చిన్ననాటి వాడు, అడ్వకేట్.
అవును. అడ్వకేట్.
వాడికి కవర్లో పెట్టి ఇచ్చి, నువ్వు అన్నపూర్ణ స్టూడియోస్లో ఇచ్చానని చెప్పి ఇచ్చేరా నువ్వు. వర్షం, ఓ వర్షం. సరే నేను ఇచ్చేస్తానులే రేపు అన్నాడు. నేను మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోయా. వీడు మర్నాడు తీసుకెళ్ళి కార్లో వెళ్ళి ఇచ్చేసాడు, అంతే. మళ్ళీ నాకు ఫోన్ లేదు. బాగుందేమో మళ్ళీ ఈ ఫోన్ ఎందుకు అనుకున్నాను. అంత అయిపోతులే కదా, బాగుంది, నచ్చి ఉంటుంది సినిమా. షెడ్యూల్ ప్రారంభం, శివ ఢేంగ్ అని చైన్తో ఒక పెద్ద బోర్డు, నా పేరు లేదు.
ఏది ఎప్పుడు?
సినిమా సినిమా అనౌన్స్మెంట్ అవుతుందిగా, శివ అని చైన్ తోటి ఎర్రగా, పేరు లేదు నాకు ఎక్కడ.
ఓకే. ఓకే. పోస్టర్.
ఓ నేను నాకు కొంచెం ఇదేంటి ఇంత కష్టపడి రాసి, నిజానికి కష్టపడి అనేది అది నేను ఆ క్రెడిట్ నేను తీసుకోకూడదు. నేను కాదు, వర్మతో సినిమా చేసిన ఎవడు ఏ క్రెడిట్ తీసుకోవడానికి లేదు, అన్నీ ఆయన చెప్తాడు, చెప్పేస్తాడు అతను.
ఓకే.
సరే టీకే.
ఎట్లా నేను చెన్నైకి వెళ్ళిపోయా. నాగేశ్వర కోడైరెక్టర్ నాకు ఫోన్ చేసి, ఏమైనా సినిమా మొదలవుతుంది నెక్స్ట్ వీకు, నువ్వు మళ్ళా రాలేదు, నేనేమో నేనేం చేయను, వాళ్ళకి రెస్పాన్స్ లేదు. లేదు లేదు అది ఏదో ఆయనకి కొంచెం అలిగాడు ఏదో విషయం, ఆ విషయం నాకు తెలీదు, అందుకని మధ్యలో వేరే వాళ్ళని కూడా పిలిపించాడు అవి ఇవి. సరే ఇప్పుడు ఏం చేయమంటున్నాను, ఒక్కసారి హలో అని ఈ ఊళ్ళోనే ఉన్నాడు అని.
హ్మ్.
నేనన్నాం ఏంటంటే నేను నా పని నేను చేసాను కదా, అవన్నీ ఎందుకు ఇండస్ట్రీలో ఉంటూ, అను పెద్ద డైరెక్టరు, అతను ఫస్ట్ టైం అంటే పెద్ద డైరెక్టర్ అవుతే అట్లా ఆ టైపు, పై పెద్ద కంపెనీ కదా.
అవును.
సార్ తప్పేముంది ఫోన్ చేశాను, ఎత్తాడు. భరణి ఏంటి చాలా రోజుల తర్వాత, అది నేను అనాల్సింది మీరు అన్నారేంటి, సరే ఠీక్, ఎప్పుడు అట్లాగే ఉంటుంది రివర్స్ బ్యాచ్ కదా అంటే. అంటే అవన్నీ గుర్తుండ, అవి ఇవి కూడా గుర్తుండవు అతనికి, అది గమ్మత్తు. ఏంటి ఏంటి అన్నాడు ఫోన్లో. నేను ఇమాజిన్ చేయను, ఆయన ఎలా అంటున్నాడు, సార్ ఏడా సినిమా ఎప్పటి నుంచి నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుందిగా అన్నాడు.
ఆ!
అట్లా మంచి సార్, ఇక్కడ కాస్ట్యూమ్ కొనడానికి వచ్చాను,
ఏ నెక్స్ట్ సినిమా అంటే 'క్షణక్షణమా'?
ఇదే సినిమా ఇదే సినిమా నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది, దాని కాస్ట్యూమ్ కొనడానికి చెన్నై వచ్చాను.
ఇది 'శివ' స్టా ఓకే. ఓకే. ఓకే.
సరే సార్ అయితే ఎక్కడున్నారు నాన్న? ఇక్కడ శాలిగ్రామంలో ఉన్నాను సార్. ఈవినింగ్ ఫ్లైట్ నాకు సెవెన్ ఓ క్లాక్కి, అదే ఈవినింగ్ ఫ్లైటు వస్తే ఐదింటికి మీ ఇంటికి వస్తాను, ఎక్కడ అడ్రస్ అన్నాడు.
హ్మ్.
మీ వాళ్ళకి తెలుసునండి కారు వాళ్ళకి అన్నాడు. ఉతిది కంటి నీళ్ళు తుడుస్తున్నాడు.
హ్మ్.
కానీ చెప్పాం కదా అతను అబద్ధం ఆడ్డని.
అవును.
కట్ చేస్తే ఐదింటికి కారు ఉంది ఇంట్లో. మా ఆవిడమ్మ పూరిటికి వెళ్ళింది, లేదు ఒక్కడనే.
ఓకే.
నాకు అప్పుడు అసిస్టెంట్ కూడా లేరు అనుకుంటా, అప్పుడు లేడు. వచ్చాడు, టీ కావాలే, నేనే పెడితే నాకు మంచి, నేను ఆమె వెరీ గుడ్ కుక్. చాయ్ పెట్టి అక్కడ కూర్చున్నాడు, ఇక్కడ కూర్చున్నాడు. ఏంటి సార్ నా అదే భరణి నేను నేను తీసేసాను తెలుసు నీకు తెలుసా అన్నాడు. అవును సార్, సంతోషించాను. ఎందుకు తీసేసానో తెలుసా అన్నాడు.
ఆ!
తెలుసు sir. First thing script is God. Script అనేది చాలా ఇంపార్టెంట్ సినిమాకి. అలాంటి స్క్రిప్ట్ నువ్వు ఎవడో ముక్కు ముఖం లేని వాడితోటి
హ్మ్.
నాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన నా స్క్రిప్ట్ని నువ్వు ఎవరితోటో పంపి థర్డ్ పర్సన్ ఆడెవడనే పంపించావు. ఫస్ట్ మిస్టేక్, అవునా కాదా?
హ్మ్.
మిస్టేక్ సార్, నాకు తెలుసు దాని ఇంపార్టెంట్ నాకు తెలుసు, అది పంప కారణం నేను మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తున్నా, వర్షం, మరో గత్యంతరం లేదు, కారున్న ఫ్రెండ్ ఆడొకడే, దాన్ని తడవకుండా కవర్ వేసి పంపాను. But still I sorry for that. ఏదో చేసి రాత్రో ఇవాళ అప్పుడు ఈ ఫెసిలిటీస్ ఏం లేదు సరే వాటెవర్ మీరు క్షమిస్తే క్షమి. రెండు, ఈ కథని నువ్వు how dare that you told the story to Mister Ravikishore of Sravanthi movies. ఎందుకంటే స్రవంతి మూవీస్ నాకు ఆస్థాన సినిమా కంపెనీ, అక్కడే ఉండేవాడిని ఎప్పుడు.
హ్మ్.
నేను that is not true sir, because I'm a professional writer, ladies tailor కదా.
okay.
నేను అక్కడ రాసుకుని ఇక్కడికి ఎట్లా చెప్తే ఇంకో కంపెనీకి ఎట్లా బతకగలను అసలు అట్లా?
హ్మ్.
ఇప్పుడు అప్పుడే ఇది పదో పదిహేనో సినిమా నాకు, నేను అక్కడ కదా ఇక్కడ ఇక్కడ డైలాగ్ అక్కడ చెప్తే ఎట్లా సర్వైవ్ అవ్వగలనా? ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, అసలు మన సినిమాలో కథ ఉందా సార్ అన్నాడు.
<giggles>
అదే ఇన్సిడెంట్లు, మంచి స్క్రీన్ ప్లే ఒక కథ అని నా పైన చూసి, నా పైన శ్రీదేవి బొమ్మ ఉంది.
ఆ! హ్మ్.
భరణి ఈవిడితో సినిమాలు తీయాలి, శ్రీదేవి I like
హ్మ్.
సార్, శ్రీదేవితో తీద్దురుగా నా సంగతి ఏమిటన్నా, ఎల్లుండి ఫైట్కి రా అన్నాడు. క్లారిటీ వచ్చేసిందిగా. సో అతని కోపము, అతని ద్వేషము, అతని ప్రేమ, అతని అటాచ్మెంట్ అన్ని క్షణభంగురాలే.
హ్మ్. శ్రీదేవి ఫోటో మీ ఇంట్లో ఎందుకుంది? ఊరికే అభిమానం.
మంచి ఆర్టిస్ట్ పెట్టుకున్నాం, అప్పుడు ఏదో ఏవో క్యాలెండర్ వచ్చింది పెట్టింది.
<chuckles>
అది అది చూసారా, ఇది కార్యకారణ సంబంధం. అసలు నా నేను పెద్ద శ్రీదేవి ఫ్యాన్ ఏం కాదు, శ్రీదేవి అందరికీ ఇష్టమా నాకు ఇష్టమా, ఏ టపాకాయలు అప్పుడు ఉంటుందో పెట్టామన్నమాట కొత్తగా.
అదే. యాహ్! యాహ్! ఓకే. ఓకే.
నా వెనకాల ఉందని అంత అంత నోటీస్ కూడా నేను చేయలేదు, అతనికి ఇష్టం కాబట్టి శ్రీదేవి అన్నాడు.
అదే.
తర్వాత సినిమా తీశాడు, మనం లేము, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్. <chuckles>
ఏంటి స్వామి అన్నాడు ఈయన ఎంట్రీ వంశీ గారు. మా వాడయ్యా భరణి మా రచయిత, అలాగా ఏంటి సార్ నెక్స్ట్ సినిమా తీస్తున్నాను, నేను కామెడీ ట్రాక్ చెప్తాను, I tea but రాయ అని.
హ్మ్.
రైల్వే బ్యాక్డ్రాప్, మేము రైల్వే ఫ్యామిలీ, అది ఆయనకు తెలీదు. రైల్వే బ్యాక్డ్రాప్, కామెడీ ట్రాక్, ఇల్లు ఇది క్యారెక్టర్స్. నేను ఇక్కడే ఉంటా వన్ వీక్, నేను వెళ్ళే లోపల మీరు సెవెన్ డేస్ ఓకేనా వెళ్ళిపోండి అన్నాడు. పోనీ ఇంకా ఇంకెందుకు అయిపోయింది, ఇటు అయిపోయి ఉంటుంది కదా అతను కూడా. అంతా నాకు అన్నీ విచిత్రాలే జరిగినాయి నా క్యారెక్టర్స్.